నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సొంతం చేసుకున్నారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఈ మూవీలో కొమరం భీం పాత్రలో తన అద్భుతమైన నటనతో విదేశీయులను, హాలీవుడ్ దర్శకులను సైతం ఫిదా చేశారు. ఈ సినిమాతో యంగ్ టైగర్ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పటికే ఎన్నో రికార్డ్స్ అందుకున్న తారక్ తాజాగా మరో ఘనతను సాధించారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న యంగ్ టైగర్ మరో ఘనత సాధించారు. రెండు వేల ఇరవై మూడులో ఆసియాలో టాప్ ఫిఫ్టీలో నిలిచిన నటుల జాబితాలో చోటు సంపాదించారు. ఈ విషయాన్ని ఏషియన్ వీక్లీ మ్యాగజైన్ ప్రకటించింది. ఈ జాబితాలో తారక్ ఇరవై ఐదవ స్థానంలో నిలిచారు. ఈ జాబితాను ఈస్టర్న్ I రెండు వేల ఇరవై మూడు వెల్లడించింది. ఈ జాబితాలో తెలుగు టాలీవుడ్ నుంచి స్థానం దక్కించుకున్న ఏకైక హీరో తారక్ కావడం విశేషం. అయితే ఈ లిస్టులో మొదటి స్థానంలో బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ నిలవగా మరికొందరు బాలీవుడ్ తారలు సైతం ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు. ఆలియా భట్, ప్రియాంక చోప్రా జోనాస్ రెండు మూడు స్థానాల్లో నిలవగా రణబీర్ కపూర్ ఆరవ స్థానం, దళపతి విజయ్ ఎనిమిదవ స్థానంలో నిలిచారు. అంతేకాకుండా ఇటీవల విడుదలైన అమెరికన్ మ్యాగజైన్ వెరైటీ ప్రకటించిన ఐదు వందల మంది అత్యంత ఫేమస్ నటీనటుల జాబితాలను తారక్, రాజమౌళి చోటు దక్కించుకున్నారు. అంతేకాకుండా పలు ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ మొదటి పేజీల్లో మెరిశాడు మన తారక్. ఆస్కార్ కమిటీలోనూ స్థానం సంపాదించుకున్న తారక్ ఇక ఇప్పుడు ఏషియన్ వీక్లీ మ్యాగజైన్ జాబితాలోనూ చోటు దక్కడంతో అభిమానులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా మూవీలో నటిస్తున్నారు. పూర్తి స్థాయి యాక్షన్ ఎంటర్టైనర్గా ఇది రెండు భాగాల్లో తెరకెక్కుతోంది. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా ఎన్టీఆర్ సరసన నటిస్తుండగా విలన్ పాత్రలో సైఫ్ అలీ ఖాన్ కనిపించనున్నారు. ప్రస్తుతం దేవరా షూటింగ్ hyderabad లో జరుగుతోంది. మొదటి భాగం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది.